Rapur మండలాన్ని నెల్లూరు జిల్లా నుంచి విడదీస్తే అనేక సమస్యలతో పాటు నీటి యుద్ధాలు తలెత్తుతాయని రాపూరు జేఏసీ నేతలు తెలిపారు. రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాలని కోరుతూ నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ హిమాన్షు శుక్లాను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు సయ్యద్, సయీద్, గోవిందు, రంగయ్య మాదిగలు N3 న్యూస్తో మాట్లాడారు. రాపూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని కలెక్టర్ను కోరామన్నారు. కొన్ని దశాబ్దాల కాలంగా నెల్లూరు జిల్లాలో కొనసాగుతున్నామని, ఇప్పుడు ఉన్నపలంగా తిరుపతి జిల్లాలో కలిపితే అనేక సమస్యలు, ఇబ్బందులు ఏర్పడతాయన్నారు. ప్రభుత్వం పునరాలోచించి రాపూరుని నెల్లూరులో ఉంచాలని వారు కోరుతున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాపూరు జేఏసీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
సార్, నా పేరు సయ్యద్ సయ్యద్, రాపూర్ మండల కోఆప్షను. సార్, మేము నెల్లూరు జిల్లాలో ఉండాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే నెల్లూరు జిల్లా నుంచి మా రాపూర్ 60 కిలోమీటర్లు, అదే తిరుపతి అయితే 90 కిలోమీటర్లు, చాలా దూరం. ఇందులో రవాణా సౌకర్యం కూడా లేదు మాకు. ఇంకోటి, నెల్లూరు జిల్లాలో సోమశిల డ్యామ్ ఉంటుంది, కండలేరు డ్యామ్ ఉన్నాయి. ఈ రెండు విభజనకు గురైతే నీటి యుద్ధాలు జరుగుతాయి రాబోయే తరాలకు. అందులో ఏమంటే ఇంకోటి మెయిన్ ఏమంటే కండలేరు డ్యామ్ వచ్చేసి పొదలకూరు మండలం, మనుబోలు మండలంలో నీటి పారుదల ఉంది. అలాగే డ్యామ్ వచ్చి రాపూర్ మండలంలో తిరుపతి జిల్లాలో ఉంటుంది. అవి రాను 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 నీటి యుద్ధాలుగా తయారవుతాయి. ఇంకోటి ముఖ్యమైన విషయం అంటే రవాణా సౌకర్యం మాకు లేదు. ముఖ్యంగా తిరుపతికు 3 బస్సులు మారిపోవాలా. రాపూర్ మండలం కొస అయితే 100 కిలోమీటర్ల పైన ఉన్నది. అలాగే నెల్లూరు జిల్లాతో యాస కానీ భాష కానీ కొన్ని తరాలుగా మాకు అనుబంధం ఉంది. అదే కొత్తగా పోతే చాలా రెవెన్యూ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి.
పేరు గోవింద రంగయ్య మాదిగ, ఎంఆర్పీ జిల్లా అధికార ప్రతినిధిని. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కలిసి మా రాపూర్ మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతున్నాం. దూరభారం కూడా తిరుపతి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మా రాపూర్ మండల ప్రజలందరి అభిప్రాయాన్ని పరిగణనలోకి తీసుకొని జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మా ఆవేదన అర్థం చేసుకొని మా రాపూర్ మండలాన్ని గతంలో లాగే నెల్లూరు జిల్లాలను కొనసాగించాలని కలెక్టర్ గారిని మేము కోరుతున్నాం. మా అభిప్రాయాన్ని, మా ప్రజల అభిప్రాయాల్ని, మా మనోభావాలని గౌరవించి రాష్ట్ర ప్రభుత్వము మమ్మల్ని నెల్లూరు జిల్లాలను కొనసాగించాలని కోరుతున్నాం. జై భీమ్, జై జీవన్, జై మాదిగ.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, BRC centre, Nellore.